బోర్వెల్స్ వేయడం జరిగింది. హోప్ మినిస్ట్రీస్ అనే స్వచ్ఛంద సేవ సంస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 304 బోర్లు అంటే మంచినీటి సదుపాయం ఇవ్వడం జరిగింది. అలాగే జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీకి కూడా ఒక 10 లక్షలు పెట్టి 4వ వార్డులో బోర్ వేయడం జరిగింది. అలాగే మన చిర్రి బాలరాజు గారి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక 4 మెగా ప్రాజెక్ట్స్ అంటే దర్భగూడెం, లక్ష్మీపురం, ఇంకేంటి మాధవాపురం, ఎస్సీ కాలనీ, ఈ 4 వీటిల్లోనూ 7 లక్షలు ఒక్కొక్క బోర్ ప్రాజెక్ట్కి 7 లక్షలు శాంక్షన్ చేసి వారికి కూడా మంచినీటి సరఫరాని గవర్నమెంట్ ద్వారా మేము కలగజేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం మేము ఆంధ్ర అండ్ తెలంగాణలో 6,000 కుట్టు మిషన్లు ఇచ్చాం. 6,000 కుట్టు మిషన్లు ఇచ్చాం. అలాగే మన బాలరాజు గారి ద్వారా కూడా ఒక 2,000 కుట్టు మిషన్లు అక్కడ పోలవరం కాన్స్టిట్యూషన్లో ఇవ్వడం జరిగింది. అయితే మా కుట్టు మిషన్ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏంటంటే హాఫ్ సబ్సిడీ మీద కుట్టు మిషన్లు ఇస్తాం అనమాట. అంటే ఒక 3,500 కట్టాలి, ఒక 3,500 ఏమో బెనిఫిషియరీ దాన్ని ఏమంటారు సబ్సిడీ కట్టాలి. కానీ ఈ సంవత్సరం కూడా చాలా మంది విలేకరులు మాకు మిషన్స్ కావాలని అడిగారు. కాబట్టి మేము ఫిబ్రవరి 4వ తారీఖుని ఎంతమంది విలేకరులకైనా సరే మిషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు హాఫ్ సబ్సిడీ మాత్రం అమౌంట్ కట్టాలి. ఇది ఇందులో ఏమి దాన్ని ఏమంటారు ఆబ్లిగేషన్స్ కానీ అలాంటివి కానీ ఏమి లేవు. కాబట్టి మీరు కావాలంటే కనుక మా ఆఫీసులో బాలాజీ అని ఆయన సంప్రదిస్తే కనుక మీ ఆధార్ కార్డు, ఆ మిషన్ ఎవరికి కావాలి అంటే మీ ఏరియాలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేసి ఈ హాఫ్ సబ్సిడీ మిషన్స్ని అందరికీ ఉపయోగపడేలా మీరు చేయొచ్చని, అలాగే మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి మా హోప్ మినిస్ట్రీస్ తరఫున, మా కుటుంబం తరఫున వచ్చే నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు.
మన జాషువా గారు ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ అనేది చాలా ఆనందంగా ఉంది. మరి బహుశా చింతలపూడి నియోజకవర్గంలో జర్నలిస్టులు అందరికీ కూడా ఎక్కడా కూడా ఇంతవరకు సెమీ క్రిస్మస్ వేడుకలు అనేది ఎవరు నిర్వహించలేదు. కానీ జర్నలిస్టుల్ని ప్రతి సంవత్సరం కూడా గుర్తుపెట్టుకుని మరి ఈ రోజు ఎంతగానో ఆత్మీయంగా మరి జర్నలిస్టులందరినీ ఒకే దాటికి ఒకే ప్లేస్కి మరి చేర్చి వారి మధ్యలో కేక్ కటింగ్ చేసి ప్రతి సంవత్సరం కూడా మరి సెమీ క్రిస్మస్ వేడుకలు జరపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి జాషువా గారికి ఆ జర్నలిస్టుల తరపున అందరి తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much sir. చాలా మందికి అంటే వాళ్ళ వృత్తిని కొనసాగించుకోవాలి, లేదంటే ఇంట్లో మిషన్ కుట్టుకోవాలన్నా చాలా మంది కొన్ని కోరికలు ఉంటాయి. కానీ వాళ్ళ కోరికలను తక్కువ రేట్లోనే అంటే సబ్సిడీ మీద 50-50 ఆ టైప్లో ఆయన ఎప్పుడు కూడా ఆలోచన చేసి వాళ్ళ మొత్తం భారం మోయలేరు కాబట్టి ఒక 7,000 రూపాయల మిషన్ ఖరీదు ఉంటే 3,500 రూపాయలు మాత్రమే కట్టించుకుని 3,500 రూపాయలు ఫ్రీగా మరి వారికి మిషన్ ఇవ్వడం అనేది మరి చాలా సంతోషకరమైన విషయం. అలాగే అంతేకాకుండా మంచినీటి సదుపాయాలు కూడా మరి చాలా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేశారని చెప్పి చాలా శుభ సంతోషకరమైన విషయం సార్ ఇది. మరి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ ఈ సభాపూర్వకంగా.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you.
జర్నలిస్టులందరికీ కూడా ఈరోజు మన జాషువా గారు ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ అనేది చాలా ఆనందంగా ఉంది. మరి బహుశా క్రిస్మస్ వేడుకలు అనేది ఎవరు నిర్వహించలేదు, కానీ జర్నలిస్టులు ప్రతి సంవత్సరం కూడా గుర్తుపెట్టుకుని మరి ఈ రోజు ఎంతగానో ఆత్మీయంగా మరి జర్నలిస్టులందరినీ ఒకే దాటికి ఒకే ప్లేస్కి మరి చేర్చి వారి మధ్యలో కేక్ కటింగ్ చేసి ప్రతి సంవత్సరం కూడా మరి సెమీ క్రిస్మస్ వేడుకలు జరపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి జాషువా గారికి చాలా మంది అంటే వాళ్ళ వృత్తిని కొనసాగించుకోవాలి, లేదంటే ఇంట్లో మిషన్ కుట్టుకోవాలన్నా చాలా మంది కొన్ని కోరికలు ఉంటాయి. కానీ వాళ్ళ కోరికలను తక్కువ రేట్లోనే అంటే సబ్సిడీ మీద 50-50 ఆ టైప్లో ఆయన ఎప్పుడు కూడా ఆలోచన చేసి వాళ్ళ మొత్తం భారం మోయలేరు కాబట్టి ఒక 7,000 రూపాయల మిషన్ ఖరీదు ఉంటే 3,500 రూపాయలు మాత్రమే కట్టించుకుని 3,500 రూపాయలు ఫ్రీగా మరి వారికి మిషన్ ఇవ్వడం అనేది మరి చాలా సంతోషకరమైన విషయం. అలాగే అంతేకాకుండా మంచినీటి సదుపాయాలు కూడా మరి చాలా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా ఏర్పాటు చేశారని చెప్పి చాలా సంతోషకరమైన విషయం సార్ ఇది. మరి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.